అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా అందరికీ కూడా World Yoga and Music Day శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేద్దాం. ఎందుకంటే సంగీతం, సాహిత్యం అన్నీ కూడా కలిసిన లలిత కళా తోరణం మన లలిత కళా తోరణం. ఒక మనిషి యొక్క నైపుణ్యాలని అలాగే తనలో ఉన్న చాలా చాలా శక్తిని వెలికి తీసే శక్తి ఈ లలిత కళారాధనలోనే ఉంటుంది. అలనాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా ఈ లలిత కళారాధనలోనే తమ జీవితాలని ఎంతో తమలో ఉన్న నైపుణ్యాలని అలాగే వ్యక్తిలో ఉన్న చాలా చాలా వీటిని బయటికి తీసే శక్తి వాటికి ఉంటుంది. కాబట్టి ఆ ధారణ శక్తి అవన్నీ కూడా మనిషిలో ఉన్నాయి. ప్రతీది కూడా బయటికి తెచ్చే శక్తి ఈ కళకు ఉంటుంది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు లలిత కళల్లో భాగంగానే అందులో సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం ఇవన్నీ కూడా లలిత కళలు. మనం చెప్పుకుంటే లలిత కళల్లో సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం, అలాగే నృత్యం, కవిత్వం ఇవన్నీ కూడా చతుషష్టి కళలు, వాటిని లలిత కళలు, అభినయం ఇవన్నీ కూడా మనం చాలా చాలా లలిత కళ చతుషష్టి కళలు అంటే 64 కళలు, అందులో యోగా కూడా ఒకటి. ఆ yogaday సందర్భంగా అలాగే మ్యూజిక్ సంగీత దినోత్సవం సందర్భంగా అందరికీ మొట్టమొదటిసారిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రకృతిలో ఉన్న పంచభూతాలు గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి, అలాగే పర్యావరణం, సూర్యుడు ఇవన్నీ కూడా మనకి ఈ కళలతో ముడిపడి ఉంటాయి. ప్రకృతి పారవస్యాలని కవులు తమ కలంతో బంధిస్తే, వాగ్గేయకారులు తమ రాగానుభవాలతో ఎంతో గొప్పగా వాటికి జీవం పోశారు. అలాగే ప్రతి కళకి నృత్యం, శివతాండవం, అదేదో సినిమాలో ఉంటుందండి మనకి, సాగర సంగమం కానీ అలాగే చాలా చాలా ఉంటుంది. అంటే ఈ గాలితోని నీటితోని నాద వినోదము నాట్య విలాసము పరమ సుఖము పరము అభినయ వేదము జగం భావమును భంగిమను గానమును గమకము భావమును భంగిమలు గానములు గమకము ఆంగిక మీతప మీగము చేయగ నాద వినోదము నాట్య విలాసము పరమ సుఖము పరము అంటారు. అంటే శివుని అంటే మన తాండవం, శివతాండవం మనం చేస్తే ఈ పంచభూతాలు, ప్రకృతి ఇవన్నీ కూడా పారవశ్యాలతో మనం నిండిపోతుంది. మనిషి ఆరోగ్యవంతంగా, చాలా సుఖంగా, సంతోషంగా ఎంతో బాగా జీవించాలంటే ఈ ప్రకృతిని, పర్యావరణాన్ని, పంచభూతాలని వీటన్నిటిని కూడా ఆకాశం, భూమి, నీరు, అలాగే గాలి, సూర్యుడు, చంద్రుడు వీటన్నిటితో కూడా అవినాభావ సంబంధం మనిషికి ఉంటుంది. వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత కూడా మనిషికి ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రకృతి చాలా ఆనందంగా ఉంటే, చాలా సంతోషంగా ఉంటే, ప్రకృతి అందంగా ఉంటే మనిషి తన భావ వ్యక్తీకరణని ఎంతో బాగా ఒక కుంచె పట్టి పడమట పడగలపై నారకం రాత్రి వరించకే సంధ్యా సుందరి. ఎంత బాగుంది. శివ పూజకు చివురించిన సిరి సిరి మువ్వా, మృదు మంజుల పదమంజరి పూసిన పువ్వా, యతిరాజుకు జతి పరిమళ పరిమళ మ్యూవా, నటనాంజలితో బ్రతుకుని తరింపలేవా. ఎంత బాగండి అందులో మనకి ఒక వ్యక్తిలో ఉన్న చాలా చాలా అంటే విశ్వనాథ్ గారు సినిమా చాలా చాలా లలిత కళ ఆరాధకుడు కె విశ్వనాథ్ గారు. ఆయన సినిమాలో చాలా చాలా పాటలు ఈ ప్రకృతికి, పంచభూతాలకి, అలాగే సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, అందులో చిత్రలేఖనంలో ఆవిడ యొక్క కళని, అతను ఒక చిత్రలేఖకారుడు, ఆవిడ నాట్యకళ మనకి చాలా చాలా స్వర్ణకమలంలో అందులో చాలా చాలా గొప్పగా ఓం నమో నమో నమ శివాయ మంగళప్రదాయ గోపురందతే నమ శివాయ గంగయా తరంగితోత్తమాంతమే నమ శివాయ అందెల రావమిది పదములదా అంబరమందిన హృదయముదా అమృతగానమిది పెదవులదా అమితానందపు ఎదసడి. ఎదసడి అంటే ఒక కళ ఉప్పొంగాలంటే ఎద సవ్వడుల్లోంచి ఆ కళ బయటకు వస్తుంది. అలాగే ఒక కళాకారుడు ఎవరైనా కూడా తమ కళని బయటకు తీసింటే ఎదసడిలో ప్రతిబింబిస్తేనే అది బయటకు వస్తుంది. కాబట్టి ఈరోజు లలిత కళారాధనగా లలిత కళా తోరణం అంటూ మనం గత 10 సంవత్సరాలుగా పిల్లలకి నిర్విరామంగా కళల పట్ల ఆసక్తిని పెంపొందింప చేయడమే కాకుండా భారతీయ సంస్కృతి సంప్రదాయాలు మన అనాది కాలం నుంచి లలిత కళారాధనలో మన రాజులు కానీ, మన సంస్కృతి కానీ, మన భారతీయ సంప్రదాయాలు కానీ, ప్రతి అంటే భిన్న భిన్న జాతులు వేరైనా, మతాలు వేరైనా, ప్రాంతాలు వేరైనా, ఏవైనా కూడా మన భారతీయులం అందరం ఒక్కటే. యూనిటీ ఇన్ డైవర్సిటీ. భిన్న జాతులు, భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృతుల కలయికే మన భారతదేశం. ఈ భారతదేశంలో ఎన్నో కళలు ఉన్నాయి. ఈ కళలకు పుట్టినిల్లు ఈ లలిత కళారాధనలతో మన పూర్వీకులు ఎంతో గొప్పగా మన ప్రాంతాల్ని మలిచారు. అలాగే మన సంస్కృతి సంప్రదాయాలు దేశ విదేశాల్లో ప్రతిబింబ చేసేటట్లు చేశారని మనం ఎంతో గొప్పగా ఇప్పటికీ కూడా సగర్వంగా చెప్పుకుంటున్నామంటే ఈ లలిత కళారాధనలోనే. ఈ లలిత కళారాధనలో మనకి చాలా చాలా గొప్ప గొప్ప పాటలు మనకి అసలు చాలా చాలా పాటలు ఉంటాయండి. అందులో లలిత కళల్లో విలాస కళలు, అలాగే ఫైన్ ఆర్ట్స్, లలిత కళలు, విలాస కళలు, ఇవన్నీ కూడా 2 రకాలుగా చెప్పొచ్చు. మనం అందులో కె విశ్వనాథ్ గారిని ఈరోజు స్మరించుకున్నాం వరల్డ్ మ్యూజిక్ డే సందర్భంగా. అలాగే చాలా చాలా వరల్డ్ yogaday సందర్భంగా మనిషిలోని ధార్మిక శక్తిని పెంపొందింపచేసే చాలా చాలా ఆసనాలు, అలాగే వాటి గురించి అంటే వాటిలో సంగీతానికి అంటే మనం నృత్యం పెట్టుకున్నప్పుడు మ్యూజిక్ థెరపీస్ కానీ, అలాగే మనం చేసినప్పుడు కానీ, అలాగే కటి వజ్రాసనం, అలాగే డోలాసనం అంటే త్రికోణాసనం, గజాసనం, అలాగే చాలా చాలా భద్రాసనం, అలాగే మనకి సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, ఇవన్నీ కూడా మనం యోగా గురించి చాలా చాలా చెప్పుకున్నాము. ఆ యోగ సాధనతో అంటే మనకి ఈ రోజులో జుంబా డాన్సెస్ చేస్తున్నారు. అలాగే మనకి నృత్యం కూడా, సంగీతం కూడా ఒక సాధన. మనకి మెడిటేషన్ అంటే మనిషిలోని ఒక రకమైన ఈరోజు సంగీతం పెట్టుకుని చాలామంది ఆపరేషన్స్ చేసుకుంటున్నారు. అంటే బ్రెయిన్ని కంట్రోల్ చేసుకోవడం కానీ, అలాగే నృత్యం చేస్తూ చాలామంది 24 అవర్స్ అదొక ఎక్సర్సైజ్గా మనిషిలో ఒక చాలా బాగా చాలా చాలా వాటిని ప్రేరేపించడంలోని, అంటే మనిషి బాగా ఉండటంలోని, మనిషి తన జీవన విధానంలో కరెక్ట్గా ఉండటంలోని, ఆరోగ్యవంతంగా ఉండటంలోని సంగీత, సాహిత్య, నృత్యం, చిత్రలేఖనం ఇవన్నీ కూడా ఈ కళలన్నీ కూడా, లలిత కళలు కూడా, ఈ చతుషష్ఠి కళలు కూడా చాలా చాలా బాగా భూమిక పోషిస్తాయి. కాబట్టి వరల్డ్ మ్యూజిక్ డే సందర్భంగా మనం మంచి మంచి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనం ఈరోజు మ్యూజిక్ డే సందర్భంగా మనం అలనాటి మంచి మంచి పాటలను గుర్తు చేసుకుంటూ మహాన్నత వ్యక్తులని ఆ సంగీతంలోని, సాహిత్యంలోని భావ, రాగం, తానం, పల్లవి ఇవన్నీ మూడు కలిస్తేనే భావ వ్యక్తీకరణ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక రచయిత తన భావాన్ని తనకి అద్భుతంగా మలిస్తే దానికి ఒక నృత్య కళాకారుడు అద్భుతంగా దానికి నృత్య ప్రదర్శన చేస్తే, అలాగే ఒక అంటే ఒక సంగీత ఒక గాయకుడు దానికి అద్భుతమైన మనిస్తే ఈ సృష్టినే పరవశింపజేసే ప్రకృతి, పంచభూతాలు పరవశిస్తాయంట. ఎందుకంటే మనకు తెలుసు సంగీతంతో ప్రకృతిలోని పక్షుల్ని, పశుపక్షాదుల్ని అన్నిటినీ కూడా మనం మంత్రముగ్ధులు చేయొచ్చు. అలాగే ప్రకృతిని పరవశింప చేయొచ్చు, ప్రకృతిని వర్షాలు కురిపించవచ్చు. అలాగే చాలా చాలా సంగీతానికి ఆ శక్తి, అద్భుతమైన శక్తి ఉందంట. అందులో మనకి చాలా చాలా పాటల్లో కూడా మానస వీణ మధుగీతం మన సంసారం సంగీతం సాగర మథనం అమృత హృదయం సంగమ సరిగమ స్వర పారిజాతం మానస వీణ మధుగీతం మన సంసారం సంగీతం సంసారం సంగీతం అందులో ఎంత బాగుంటుందండి మనకి, చాలా చాలా అద్భుతమైన పాట కదా అది. పంతులమ్మ సినిమాలో చాలా చాలా నాది విశ్వనాథ్ గారు పాటలన్నీ కూడా, అలాగే వేటూరి గారి పాటలన్నీ కూడా మనకి చాలా చాలా ఆల్మోస్ట్ విశ్వనాథ్ గారి రచనల్లో, విశ్వనాథ్ గారి సినిమాల్లో వేటూరి గారి నుంచి వచ్చిన పాటలన్నీ కూడా ఒక బుక్ ఉండేది. ఆ బుక్ అనుకోకుండా చిదిగిపోయిందండి. చాలా చాలా అద్భుతమైన పాటలు అవన్నీ కూడా. మనం ఈరోజు కె విశ్వనాథ్ గారు మంచి మంచి సినిమాలు గుర్తు చేసుకుందాం. అలాగే ఆయన కేశినేని విశ్వనాథ్ గారితో పాటు అలాగే వేటూరి గారి రచనల్ని మనం గుర్తు చేసుకుందాం. ఎందుకంటే అద్భుతమైన పాటలు అందులో చాలా చాలా. మానస వీణ మధుగీత అందులో చూడండి మనకి సీతారామయ్య గారి మనవరాలు ఒకటి ఉంటుంది. అందులో గోదావరి కూడా పరవళ్ళు, భద్రగిరి రామయ్య పాదాలు కడగంగా పరవళ్ళు తొక్కింది గోదావరి గంగా, పాపి కొండలకున్న పాపాలు కరగంగా పరవళ్ళు తొక్కింది గోదావరి గంగా, సమయానికి తగు పాట పాడిన, సమయానికి తగు పాట పాడిన త్యాగరాజుని లీలతో స్మరించుటటి సమయానికి తగు పాట పాడిన. ఎంత బాగుంటుందండి రాగాలు కానీ చాలా చాలా బాగుంటాయి. కాబట్టి ఈరోజు మనం కొన్ని కొన్ని పాటలు మనం అలాగే అలనాటి ఆణిముత్యాలు మనం గుర్తు చేసుకుందామండి. చాలా చాలా బాగుంటాయి. అందులో మనసెరిగిన వాడు మా దేవుడు శ్రీరాముడు ఎంత బాగుంటుంది. మధుర మధుర ధర శోభనాముడు గుణధాముడు, మనసెరిగిన వాడు మా దేవుడు శ్రీరాముడు. చాలా అద్భుతమైన పాట కదండి. చాలా చాలా కేవి మహాదేవన్ గారు కానీ అలాగే చాలా మంచి పాటలు, కొన్ని కొన్ని పాటలు మనం గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మంచి పాటలు. ఇది ఇళయరాజా గారి పాట కూడా. నీవే నాలో స్పందించిన ఈ శృతిలయలో పలికించే మాటే మంత్రము, మనసే బంధము. అంటే మనసులు కలయడానికి అందులో ఎంత బాగుంటుంది. శతమానం భవతి అంటే మన సంస్కృతి సంప్రదాయాలు, మన కల్చర్, మన ఆచారాలు, మన కట్టుబాట్లు, ఇవన్నిటి మాటకి మనసుకి బంధాల్ని ఆ పాటల్లో ఎంత గొప్ప గొప్పగా అలనాటి ఆణిముత్యాల్లో పొందుపరిచారో మనం ఈ సందర్భంగా చెప్పొచ్చు కదండి. చాలా చాలా అద్భుతమైన పాటలు ఇవన్నీ కూడా. మనకి చాలా అద్భుతమైన పాటలండి. మనకి విశ్వనాథ్ గారి చాలా సినిమాలు ఉంటాయండి. అందులో స్వర్ణకమలం కానీ, స్వాతి ముత్యం కానీ, అలాగే చాలా చాలా అద్భుతమైన సినిమాలు. నాకు టక్కని గుర్తు రావట్లేదు కొన్ని, కానీ చాలా అద్భుతమైన సినిమాలండి. ఆ సినిమాల్లో చాలా చాలా అన్ని ఎస్ సెక్షన్తోనే చాలా మంచి మంచి సినిమాలు. స్వరాభిషేకం కానీ, అలాగే విశ్వనాథ్ గారు చాలా చాలా సినిమాల్లో చాలా అద్భుతంగా లలిత కళల గురించి, మన చతుషష్ఠి కళల గురించి, వేదం అణువణువున నాదం, నా పంచ ప్రాణాల నాట్య వినోదం, నాలో రేగే వెన్నో హంసానంది రాగాలై, వేదం అణువణువున నాదం, ఇన్ని రాసులయునికి ఇంతి చెలువ పురాసి, కన్నె నీ రాసి కూటమి కలిగిన రాసి, ఇంతి చెలువ పురాసి, తొలి వలిచింది తలుపు తీయరా ప్రభో, ఇలా గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభో. ప్రణతి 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 ప్రణవనాద జగతికి, ప్రణతి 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 ప్రథమ కళా సృష్టికి, ప్రణతి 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 ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమే లెమ్మంది, అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ, పరిపాలయ మాం గౌరీ, అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ, పరిపాలయ మాం గౌరీ. చాలా చాలా మంచి. గోవుళ్ళు తెల్లన గోపయ్య నల్లన గోధూళి ఎర్రనా ఎందు మలన, ప్రకృతి కాంతకు ఎన్నెన్ని హొయలు పదము కలిపితే ఎన్నెన్ని లయలో ఎన్నెన్ని హొయలో. ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు, నన్ను కన్న నా వాళ్ళు నా కళ్ళ లోగిళ్ళు, నన్ను కన్న నా వాళ్ళు నా కళ్ళ లోగిళ్ళు, ఈ గాలి ఈ నేల. ఎంత మంచి మంచి పాటలండి ఇవన్నీ కూడా. చాలా అద్భుతమైన పాటలు, చాలా చాలా మంచి పాటలు ఉంటాయి. స్వర్ణకమలం, స్వాతిముత్యం, శుభాకాంక్షలు, ఇవన్నీ కూడా. జుమ్మంది నాదం ఎంత బాగుంటుంది. జుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీల, జుమ్మంది నాదం. చాలా మంచి పాటలు కదా. ఇవన్నీ కూడా చాలా చాలా మంచి పాటలు అండి. ఇవన్నీ కూడా అంటే ఒక రచయిత యొక్క భావాన్ని ఎంత బాగా వ్యక్తీకరిస్తాడో ఆ గాయకుడు అంత అద్భుతంగా తనకి మలుస్తాడు. అలాగే చాలా అద్భుతమైన మయూర్ పిక్చర్లు కూడా చాలా మంచి పాటలు ఉంటాయి. చైత్ర కుసుమాలలోనే చైత్రందాలు పూసేను తన మౌనం గానం మధురం మధురాక్షరం, గీతం గానం పలికే మంత్రాక్షరం, ప్రణయ సంగీతం సాగేనులే శృతిలో లయగా, మౌనం గానం మధురం మధురాక్షరం. ఇవన్నీ కూడా చాలా చాలా మంచి పాటలండి. మన్ను తిన్న చిన్నవాడే మున్ను కన్న వన్నె కాడే, కన్నె తోడు లేని వాడే కన్న తోడు ఉన్నవాడే, మోహనాల నెమలికి నేర్పిన నడకలివే, మురళికి అందని పలుకులివే. శృంగార సంగీత నృత్యాభిలయ హేళ చూడాలి నానాట్య రేళ. నెమలికి నేర్పిన నడకల్ అనగల రాగమై తొలుత వీణలలరించి అనలేని రాగమై మరలా వినిపించి మరులే కురిపించి జీవన రాగమై బృందావన గీతమై తనననననన తానానా. జీవన రాగమై బృందావన గీతమై కన్నెల కన్నుల కలువల వెన్నెల పూసిన మురళి ఇదేనా, ఇదేనా ఆ మురళి మోహన మురళి.